హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియో వచ్చేసి సోయా పులావ్ని చేయబోతున్నాను. ఇది ఎక్కువ లంచ్ బాక్స్ రెసిపీకి అయితే చాలా బాగుంటుంది. అంతేకాదు సండే స్పెషల్ రెసిపీ కూడా. అయితే ఎలా అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక బౌల్లో వేడి నీళ్ళని వేసుకుంటున్నాను. అందులోకి ఒక కప్ అంతా సోయా చంక్స్ని వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకున్నాక వీటిని గట్టిగా పిండి నేను ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక కళాయిలో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో ఈ చంక్స్ని 1 మినిట్ వరకు రోస్ట్ చేసుకుంటున్నాను. కలర్ అనేది చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా రోస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను వీటిని తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోకి మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ మసాలా దినుసులన్నీ ప్యాన్లో వేసేసుకుంటున్నాను. 2 యాలకులు, 3 లవంగాయలు, ఒక బిర్యానీ పువ్వు, ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి నేను ప్యాన్లో వేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత వీటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో రోస్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మీడియం సైజు ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా బాగా కలుపుకుంటున్నానండి. ఇలా పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం వరకు నేను ఫ్రై చేసుకుంటున్నాను. అందులోకి ఒక రెమ్మ కరివేపాకుని కడిగి వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని ఇలా చీరుకొని వేసుకుంటున్నానండి. కాస్తంత పచ్చివాసన పోయిన తర్వాత 2 టమాటోలను కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటోలు వేసుకున్న తర్వాత 1 నిమిషం వరకు ఫ్రై చేసుకుంటున్నాను. టమాటో కాస్తంత మగ్గాలి కదా. ఆ తర్వాత నేను 2 టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేసుకొని కలుపుకుంటున్నాను. సో మొత్తాన్ని ఇలా కలుపుకుంటున్నానండి. ఇలా 1 నిమిషం తర్వాత కలుపుకున్నాక అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, ఆ తర్వాత పావు స్పూన్ అంతా పసుపు, 1 టీ స్పూన్ అంతా కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. 1.5 టీ స్పూను గరం మసాలా వేసుకుంటున్నానండి. అలాగే చాట్ మసాలా 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. చాట్ మసాలా బదులుగా మీరు కిచెన్ కింగ్ మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటన్నిటిని ఈ మసాలాన్ని బాగా కలుపుకుంటున్నానండి.
ఒక్క నిమిషం వరకు కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇవన్నీ కాస్తంత పచ్చివాసన పోవాలి కదా. పక్కన పెట్టుకున్న సోయాని ఇలా వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నిటినీ ఇలా కలుపుకుంటున్నానండి. ఇలా ఒక్కసారిగా కలుపుకొని అందులోకి నేను పావు కప్పు అంతా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక్కసారి కలుపుకుంటున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేయడం మూలంగా సోయాలోకి మసాలా అంతా బాగా చేరి సోయాకి మంచి టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత నేను మూత పెట్టేస్తున్నాను. ఒక్క నిమిషం వరకు కుక్ చేసుకుంటున్నానండి. ఒక్క నిమిషం తర్వాత చూస్తే వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. ఇలా ఉన్నప్పుడు నేను బాయిల్డ్ రైస్ని వేసుకుంటున్నాను. ఉడికించిన అన్నాన్ని 2 కప్స్ తీసుకున్నానండి. నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్తో కూడా ట్రై చేయొచ్చు. సో ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుంటున్నానండి బాగా. సో ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇందులోకి కాస్తంత కొత్తిమీరని చల్లుకుంటున్నాను. కొత్తిమీర వేయడం మూలంగా రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా మనకి సోయా పులావ్ పర్ఫెక్ట్గా కుదిరింది కదా. సో నేను ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకున్నాను. దీన్ని ఎక్కువగా రైతాతో తీసుకుంటే చాలా బాగుంటుందండి. Lunch box recipe soya pulao ready అయిపోయింది కదా. టేస్టీ అయిన ఈ సోయా పులావ్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.